ఇవన్నీ మన చిల్లీ ఎక్స్పోర్ట్కి సంబంధించిన లారీలండి. మీరు ప్రజెంట్ చూడొచ్చు. ఇక్కడ ఎక్స్పోర్ట్కి రెడీ అయ్యే లారీలన్నీ ఇక్కడే ఉన్నాయి. అంటే మన షిప్ ద్వారాగా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే లారీలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ టైంలో ఏంటంటే లోపలికి ఎంట్రీ ఉండదు అనుకుంటున్నా నేనైతే. ఉంటుందో ఉండదో పూర్తిగా నాకు తెలియదు. కాకపోతే నేను ఒక అతన్ని అడిగితే ఆ చిల్లీ ఎక్స్పోర్ట్ కోసమే వచ్చిన లారీలండి ఇవన్నీ అన్నీ చెప్పడం అయితే జరిగింది. చూడొచ్చు, చాలా ఎక్స్పోర్ట్ లారీలాగా వెనకంగా ఉన్నాయి. వెనక ఇంకా 8-9 లారీలు ఉన్నాయి. తర్వాత అటుపక్క లోపలికి కూడా ఉన్నాయి అని చెప్పారు. కానీ ఎన్ని లారీలు ఎక్స్పోర్ట్కి ఆగడం అంటే ఇదిగోండి లోపల ఇంకా ఉన్నాయి. అటు సైడు లోపల, అటు సైడ్ ఉన్నాయి ఇంకా లోపల. అన్నీ ఎక్స్పోర్ట్ లారీలే. ఇంకా అటుపక్క ఏసీల దగ్గర ఇంకా చాలా ఉన్నాయి అంటండి ఎక్స్పోర్ట్ లారీలు. ఎక్స్పోర్టు కొనసాగుతూనే ఉంది. మరి ఇంకా స్టాకు అధికంగా ఉండటం వల్ల రేటు పెంచట్లేదా, లేకపోతే చైనా వాళ్ళ మీద చెప్పి ఏంటో మరి మొత్తానికి తెలుసుకోవాల్సింది ఉంది.